ఫ్రెండ్స్, మీకు ఒక గారడీ చూపించబోతున్నాను అనమాట. అదే అనమాట, చిన్నప్పుడు మేమైతే చూసేవాళ్ళం గారడీ. వాళ్ళు ఏంటంటే పొట్టకూటి కోసం గారడీ చేసుకుని వాళ్ళు జీవనాధారం సాగిస్తూ ఉంటారు. చూస్తున్నారు ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు గారడీ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర అయితే ఒక 2 పాములు ఉన్నాయి అనమాట. ఆ పాముల్ని ఆడిస్తా అందరికి సరదాగా వాటి గురించి వివరిస్తా అవన్నీ కూడా చెప్తా వాళ్ళు పాపం వాళ్ళ జీవనాధారం అయితే చూపిస్తున్నారు. అసలు ఆ గారడీ ఎలా చేస్తారు ఏమిటి, కొంత ఫన్నీగా జోక్స్ వేయటం, అందరిని కూడా ఇంట్రెస్ట్ గా చేయటం అవన్నీ కూడా చేస్తారన్నమాట. ఇప్పుడు ఆ గారడీ ఎలా చేస్తారు ఏందో ఇప్పుడు మీ అందరికి కూడా చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకైతే మనం లేట్ చేయకుండా ఆ గారడీ అయితే మనం కూడా చూసేద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
దీనికి దానికి సంబంధం లేదు. ఇది రబ్బరప్పాము, కరెంటు లేదు సార్. ఈ రబ్బరప్పాము మీ కంటి ముందర నిజపాములాగా తిరుగుతుంది.
ఎలాగా?
మంత్రం అని మోసపోబాకండి. మంత్రాలకి చింతపండు రాలు. ఇక మ్యాజిక్ అది. ఇక్కడ నా దగ్గర ఉంది కొబ్బరికాయ.
అదిగో.
దేవుళ్ళు సినిమాలో రాజేంద్ర ప్రసాద్. ఏ బాబు గోల బాబు, నా వీడియో తీస్తున్నాడు, మీరు గోల చేస్తే నా మాట అన్న పట్టు. ఇదిగో కొబ్బరికాయ ఇలా పట్టుకో, ఆగుతుంది, వదలండి జారుతుంది, వదలండి జారుతుంది.
ఆహా, జాగ్రత్త.
నీళ్లు ఉంటే దేవుడు కొడతాం, కొల్లిపోతే రోడ్డు పక్కన పడేస్తాం కొబ్బరికాయ. నానా తమ్ముడు ఇలా పట్టుకోండి, ఆగుద్ది, వదలండి జారుద్ది. ఇగో ఇలాగ ఇది చెప్పిన మాట వినాలి.
చిన్న
అద్మ్యాకు నై అద్మ్యా నై ఓ ఆగు. కొద్దిగా దిగు సౌందర్య, ఇంకొద్దిగా దిగు రమ్యకృష్ణ, మధ్యలోకి రా ఇలియానా. మొత్తం దిగింది. సమత దొడ్డికి వెళ్ళింది, అక్కడే ఆగు. కొద్దిగా దిగు ఇలియానా, చార్మిని, రమ్యకృష్ణ, రాశి, మొత్తం దిగు గోసి, ఉల్లిపాయ దోసి కింద పెడతాయి రోజు. నేల మీద పాము. ఆ మట్టి తీసుకో, ఆ మట్టి పోగు చేయండి. అలా వేస్తాయి అలా. ఇగో మట్టి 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 పని చేస్తా చూడు, మట్టి పని.
మీరు బాల్ చేస్తే నా మాట.
ఇక జాగాది ఒక మట్టి, మనిషిది ఎముక కింద మట్టి, ఇగో సచ్చినోడి నోట్లో కొద్దిగా చేతులు వేస్తా.
నోట్లో
అమ్మవారా మట్టి కరిగిచ్చు బూస్. ఇలా స్టీల్ డబ్బా మొత్తం చేస్తా. ఇక ఎమక కింద చేతిలో మట్టి బూస్ బూస్. అరిచామనుకో మట్టి నోట్లో పడతా, పంచదార అయిపోద్ది. ఇక ఎమక కింద మట్టి చేతిలో యమగా పట్టుకో తిప్పు, బూస్ బూస్ బూస్. మీకు వసతి చెప్తా నేర్చుకో. తాంబేలి ఎలాగా సాయిబ్ అంటారు.
ఎలాగా?
ఇగో యమక, ఒక యమక తెచ్చుకో. యమక దొరకలేదా ఇంట్లో ఉంటారు ముసలోళ్ళు, సావదెంగు. ఒక కాలసే పీకేయండి. ఇక్కడ కూర్చొని మట్టి వేసుకొని బుస్సు బుస్సు అంటే రూపాయలు వస్తాయి. మీకు ఈ పని రాలేదనుకో, ఇక ఇంకో పని నేర్పిస్తా, నేర్చుకోండి. బిల్లని పట్టి లాగితే బిల్ల రావాలి. పిల్లలు చెప్పండి ఎన్ని బిల్లలు ఉన్నాయి? గట్టిగా మాట్లాడాలి. చిల్లర నోట్ల? ఇగో ఒకటి ఇక్కడ ఉంది చూడు, అగో పడిపోయింది.
700 ఏళ్ళు వయసు చెప్తే నేను వినాలి.
ఇవాళ అలాగ ఉన్నవాడికి అబ్బా దొరికింది. ఇగో 1 2 3, ఇలా 3 కాదు, ఆ మూడుడికి మార్చి 4 చేస్తా.
చూస్తే పెట్టాడు నీకు.
ఇగో నా 3 బిల్లలు. మీకు అనుమానం అండి, బిల్లలు చేతిలో పెట్టాడు సాహిబ్ గారు.
నచ్చుతావు రూపాయి
చేతిలో పెట్టాడని అనుమానం చేతిలో ఉండదు. మరికొంతమంది వాచి ఉంది, వాచి కింద పెట్టాడు అనుకుంటారు. ఇక వాచి కింద ఉంది. ఇక రూపాయల బిల్లలు చూడు బాబాయ్, గోళ చేపాక నాన్న. ఇక ఈ 3 బిల్లలు చూడండి, ఈ 3 మారిపోయి చేతిలో 300 అవ్వాలి.
300 నువ్వు చేసే వాళ్ళకి అనుమానం అండి.
ఇక పిల్లలు చెప్పండి ఎన్ని ఉన్నాయి?
3.
ఇవి ఇలా పట్టుకోండి. ఒకటి చూడు నాన్న,
అది ఒకటారు ఉందో చూడయ్యా.
లాగి చూడు, ఏమైనా ఉందేమో.
ఆహా, ఇలా లాగవయ్యా బాబు.
ఇలా లాగు, ఏమైనా ఉందా?
లేదు. ఇలా
ఇగో ఒకటే బిల్ల ఇలా పట్టుకోండి, మట్టి ఇలా వేసి ఏళ్ళు జాడి పీకితే ఒకదానికి 2.
వేసి మా ఓడు బాగా పీకాడు అక్కడ రూపాయి బిల్ల.
ఏమిటది మరి? వాళ్ళు ఏరే అనుకుంటారు వాళ్ళు. ఇక 1 2, ఇక 3, ఇక 4.
కొట్టుకోకుండా ఇలా రాండి రా.
ఎన్నున్నాయి పిల్లలు చెప్పండి? చిల్లరా నోట్ల? ఇది మారిపోయి నోటు చేస్తా, 100 రూపాయల నోటు.
నోటుకి అరే సాయిబు నువ్వు చేసే వాళ్ళకి అనుమానం చిన్న చేసావు.
ఇలా పట్టుకున్నాను. ఏ ఊరు మీది?
కరాలపాడు.
నాకు వినపడదు, గట్టిగా మాట్లాడు.
కరాలపాడు.
కరాంపాడు పిల్లవాడు దొరికాడు.
వాడి చేతిలో చేయాల వందలు చెయ్యి.
చిల్లర మొత్తం మారిపోతుంది, 100 రూపాయల నోటు అవుతాయి. చేపట్టున్నాను. అరబకక్క, మగ పిల్లలంటే వాళ్ళకి బుద్ధి లేదు, మీరు అరిస్తే ఎలాగా? చేపట్టు.
అరవకూడదమ్మా.
ఇక ఈ 4 మారిపోతాయి. రూపాయలు ఇస్తా, దెంకో బాబాకు. ఏ ఉరుకుతావా? ఏమో నవ్వు చూస్తా కొంపలు దెంగ నువ్వులాగా ఉంది. సరదాగా అన్నాలే, కోపం పడొద్దు, జనం నవ్వడానికి కామెడీ చేస్తా.
సరదాగా అన్నాడు.
ఇగో నాన్న రూపాయలు, ఈ 4 బిల్లలు ఇలా పట్టుకో, గాలి పోని బాబు, నా ముందుకెళ్ళు.
పట్టు ముందుకు
నేను చేస్తాను సంచి నిండా అయ్యాల.
చెయ్యి.
నీకు సంచి నిండా చేయమంటావా లేకపోతే డబ్బేది?
ఇక డబ్బా నేను
ఇక ఈ డబ్బా నిండా చేయమంటావా సంచి నిండా చేయమంటావా?
సంచి.
వాడు చూడు ఎంత తెల్లగున్నాడు.
ఆ సంచిలో సగం ఎగడానికి వాడు
అవునండి, సంచి నిండా చేస్తా. ఇక ముందు డబ్బాలు చేస్తా, తర్వాత సంచిలో చేస్తా.
చేస్తారు.
నీ పేరేమన్నా నాన్న?
పేరు
గోవిందరాజు. చాలా రోజులు కనపడ్డావు నీ పీత గుద్ద చల్లగుండా. సంవత్సరం అయిందండి గోవిందరాజు దొరికి. మళ్ళీ ఆ సంవత్సరం దొరికాడు. ఈ దెబ్బతో ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
ఓయ్
ఏ ఇంటికి యాడికి పోతాడు? ఇంటికి పోతాడు నాన్న. యాడికి పోతాడు? ఇంటికే పోయేది. ఇగో డబ్బా లోపల ఉందా నాన్న? ఏమైనా ఉందా చిన్నోడా? నాలుగు పెట్టు, రెండే పెట్టావే. చేయి చూపించు.
వాడు రెండు ఏం చేస్తే లేదంటున్నాడు.
నువ్వు అంగలేదండి. నువ్వు తీసుకున్నావా? నిజం జేబులు ఉందా? ఇది జేబులు అంట చూడు. లేవయ్యా, మరి జేబులు అంటావే. ఆ బిల్ల పట్టుకున్నప్పుడు ఉన్నాయా?
ఉన్నాయి.
హూ అని ఊదినప్పుడు ఉన్నాయా? మరి పెట్టినప్పుడు ఏది
లేదు లేదు.
పోయిందంటండి. ఆ బిల్ల యాడికి పోలేదు. ఇక ఈయన దగ్గర ఉంది. ఇక నేను చూపిస్తా చూడండి. రెండు కళ్ళు సమానంగా పెట్టు.
సమానంగా
బిల్ల యాడికి పోలేదు. కడుపులో ఇదిగో చూడండి ఎలా ఉందో. ఇదిగో
కడుపు చూడు అలాగా పగులుద్ది అలా వాడు.
నువ్వు అలా కంగారు పెట్టించే బాగా ఎరుగుతాడు వారు. కానీ ఏడగల డబ్బాలో నీళ్లు కూడా లేదు కడగడానికి. ఇగో బిల్ల చూడు బాబాయ్, అరబాకు బాబాయ్. నానా గో బిల్ల ఏడుంది చూడు.
ఏది
ఈ బండిని కొంచెం పైకి లేపు.
ఆ పని లేపు, ఆ ప్యాంట్ ఇప్పై.
ఏ మంచోడి మీద పైన తిప్పేస్తా లోపల సీతయ్య ఉంటాడు. ఆ సీతయ్య ఎవడి మాట వినాడు బయటకు వస్తే. ఇక బిల్ల చూడు ఆడుందో, ఇలా పట్టుకో. ఇక కడుపులో బిల్ల చూడు ఆడుందో.
అదిగో పిల్ల వాణి.
ఇది ఆకాశవాణి, ఇది విజయవాడ కేంద్రం. ఆ కేంద్రానికి తుప్పు పట్టింది. ఇక బిల్ల సౌండ్
అదిగో పిల్ల, అదిగో
ఇలా పట్టుకో. ఉంది ఉంది అని బిల్ల ఉంది.
ఉందా?
చూసినావా?
ఏమైంది?
చలో ఏ రాణి. అయ్యా గోవిందరాజు, చేతిలో ఏముంది నాన్న?
తోలు ఇచ్చాడు, తోలు
పాము అంటే నిజం పాము అనుకుంటారు, లబ్బర పాము అను.
మాయా పౌనాన్.
ఏం పాము ఇచ్చాను? అలాగే మీరు చూస్తుండండి. ఈ దెబ్బతో ఇదే రోడ్డు పోతాడు ఆయన.
ఓయ్ గుడి దగ్గరికి
ఇది గుడి దగ్గరికి. అమ్మాయి కొద్ది వెనక్కి జరుగు, కొద్ది వెనక్కి జరుగు అన్న ఏరుకుతాడు ఇప్పుడు.
అది సహి నమస్కారం
నాగిని మేము మూజిక్ వేస్తా తెలుసుగా, గట్టిగా పట్టుకో, మెత్త మెత్తగా అవుతుంది. కంగారు పడి జీన్స్ ప్యాంట్లు ఎరగబాకు, ఎరుగుతా ఎరగడండి.
ఏరగడు ఏరగడు.
విజయవాడ దుర్గమ్మ తల్లి చూపించాల, మెల్లమెల్లగా చూపించకపోయావా రేపు ఆదివారం కోడి పిల్లప.
లాగింది రోయ్.
ఏం రోగం వచ్చింది?
పావు డబ్బాలో.
యాడుంది? నిజం చెప్పు.
డబ్బాలో ఉన్నాను.
లాగుతుందా పీకుతుందా?
లాగుతుంది, లాగుతుంది.
మెత్తగుందా గట్టిగుందా?
మెత్తగుంది.
ఎంతలా ఉంది?
ఇంతలా ఉంది.
దండం పెట్టు.
ఆ దండం పెట్టు.
ఓ నాగరాజాను.
ఓ నాగరాజా.
నాగలంజ కాదు, లంజ లంజన కళ్ళు పోతాయి.
నాగరాజనా? ఆ
ఇలాగను. ఓ నాగరాజా,
ఆ
ఓం నాగరాజా,
నేను చాలా మంచివాణ్ణి.
ఆ
నేను చాలా మంచివాణ్ణి.
నువ్వు డబ్బాలో ఉంటే బయటికి దా, నీ దమ్ము చూపించు,
డబ్బాలో ఉంటే బయటికి దా, నీ దమ్
నీ దమ్ము చూపించు.
నా జీన్స్ ప్యాంట్లో దూరు.
సాయిబు జీన్స్ ప్యాంట్లు చూడు. చెప్పరా.
చెప్పు.
సాయిబు జీన్స్ ప్యాంట్లో చూడు.
ఏమన్నాడు రోయ్?
చూసావా, నీ మాట పట్టుకుని పాము నా ప్యాంట్లో దూరాలంట.
అమ్మ రాని ప్యాంట్ దూరాలా?
పాము ఎవరిది?
నీది.
ఎవరి ప్యాంట్లో దూరాలి?
నీ ప్యాంట్లోనే.
మరి నీది నీ కాడ వస్తుంది, నా కాడ
నా పాము నా ప్యాంట్లో దూరాలండి.
ఆ
ఈయన ప్యాంటు భద్రంగా పెట్టుకుంటాడు.
ఆ
మీరు అలాగే చూడండి, ఇప్పుడు ఈ పాము ఎవడి ప్యాంట్లో దూరుతుందో.
ఆ లే పైకి లే, కంగారు పడి ఆరామా.
లే పైకి ఈయన కంగారు పడి ఏరిగేలాగా ఉన్నాడు.
ఆ ఆ పట్టుకో.
పాము ఇయ్యాలే, ఇలా పట్టుకో, ఆడ కూర్చో అన్నయ్య దగ్గర.
ఆ ఆ
ఇక ఈ మైక్ పట్టుకో. మీకు ఇప్పుడు లాస్ట్ ఐటమ్ చూపిస్తా, కూర్చో.
ఆ ఆహా
ఇక పాము అంటే చూడండి, డబ్బా వీల వేస్తే పాము అన్నాడు సాయిబు గారు.
ఆ ఇంకా ఆ
నిజంగా పాము చేయలేదు, అది మాయా పాము అంటే నిజం పాము కాదు.
నిజం పొంగల్.
నిజంగా పాము చేసే మాట అయితే నేను దేవుణ్ణి అయిపోతా, మీరంతా నా భక్తులు అయిపోతారు.
అవునండి.
నిజం కాదు, మాయా పాము.
ఆ ఆ కదులుతుంది.
2 నిమిషాల పాములా కదులుతుంది. తర్వాత మీరు వచ్చి చూడండి, లోపల ఏముండదు, తోలే ఉంటది.
ఆ ఏముండదు. ఆ
పాము అంటే ఆ డబ్బాలో చూడు, చిన్న పాము ఎంతలా ఉందో.
చిన్న పాము ఉంది దీని లోపల.
ఇలాంటి పాము మీ పొలం గట్టులో చాలా చూస్తారు అండి.
ఆ ఆహా ఇదిగో తాటి జరి.
బురద పాము ఇలాంటి చూపిస్తారు. ఇది జరిగిపోతండి, ఇది జరిగిపోతూ మీ పొలం గట్టులో చాలా చూస్తారు.
ఆ ఆ ఆ ఆ
ఏమమ్మా చూస్తారా లేదా? మీ చెరువు గట్టులో పొలం మూలం చాలా చూస్తారు ఇలాంటి బండపాము.
ఆ ఆ
ఇది కాదు, ఈ పాము. అయ్యే బాబు బాలాజీ బాబు, ఈ పాము కాదు.
ఏ పిల్లలు, ఆ
ఇక ఈ డబ్బాలో ఉంది పాము, నీ జీవితంలో చూడలేవు.
లా ఉందా?
లావులేదు నాన్న.
ఆ ఆహా ఆ
పాము ఎంతలా ఉంది? ఈ ఎమక, ఈ రెండు ఎమకలు కలిపితే ఎంతలా ఉందో అంతేలా ఉంది.
ఆ పక్క జరుగు.
ఈ పాముని నేను పట్టలేదండి, మా తాతగారు పట్టారు.
ఆ ఏ ఊళ్ళో పట్టాడు?
ఇదే ఒక పాము అమరావతి.
ఆ
అమరావతి మీరు అందరూ చూసుంటారండి.
ఈ మొత్తం అవసరమా?
అమరావతి గుడి లోపల పట్టాడు మా ముసలాయన.
ఆ
పట్టినందుకు
లోల. ఆ
గుడిలో పాముని పట్టినందుకు గుడి పూజారి గారు 500 రూపాయలు ఇచ్చారు.
ఆ
ఇక మా ముసలాయన ఫోటో కూడా దిగారు.
అవునండి.
ఇవ ఈ పెద్ద ఆయన చేతిలో ఆడే పామే బుట్టలో ఉంది.
ఆ పెద్దల కాలం ఫోటో అది.
ఈ పాము ఇక్కడ ఆడిస్తాను.
ఆ
ఇక ఈ పాము పడిగి ఒక జాన పడిగి.
జానపడి.
అన్ని పాములకి నెత్తి మీద నామాలు ఉంటాయి.
ఆ
ఈ పాముకి నామంతో పాటు సుక్కలు ఉన్నాయి. ఇదిగో సుక్కలు రెండు పక్కల రెండు ఉన్నాయి.
చుక్కలు. ఆ ఆ అయా దిష్టి పెట్టదు.
ఈ పాము నేను తీస్తాను, దిష్టి పెట్టబాక. మీరంటారు నాగరాజు అంటారు, మేము సాయిబులం నాగులు మీరు అంటారు.
ఆ నాగులు మీరు.
అన్ని దేవుడు ఒక్కడే, మీ దేవుడు నా దేవుడు కాదు.
ఆ కాదు.
పామును చూపిస్తా, ఎవరి మీద రాకుండా.
ఆ ఆ ఆ
ఇక గీత, ఈ గీత దాటి ఎవరి మీద రాదు.
ఆ గీత దాటి మీ మీద రాదమ్మా.
పాముని ఇక్కడ తీస్తాను.
ఆ
ఈ టైంలో 2 నిమిషాలు కెమెరా బంద్ చేయండి.
ఆ ఆడు.
పాము ఆడుతూ 2 నిమిషాలు బంద్ చేయండి, తర్వాత తీసుకోండి.
కొద్దిగా బంద్ చేసేయండి.
ఆడినప్పుడు తీసుకో, ఇప్పుడు తీసుకుని నేను వద్దంటే అప్పుడు అనుకో. పామును చూపించరా సాహిబు గారని.
మూసి
ఇంతమంది రైతుల్లో ఒక బాబు నా చేతిలో ఇప్పుడే ఆడిస్తా, మళ్ళీ ఆడియా నేను. ఇప్పుడు ఆడిసేది మళ్ళీ ఆడియా.
ఆడాడు.
అబ్బాయి మీద వేసే టైంలో ఆడియా నేను చూపిస్తాను. సాహిబు గారు నీ పాముని ఆడిచ్చి నా చేతి పోని పట్టుమని ఇంతమంది రైతుల్లో జేబులో చేయి పెట్టి ఒక బాబు ఒక 10 రూపాయలు, ఒక 20 రూపాయలు, ఇది మీరు ఇచ్చిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ధర్మం చేయండి బీదవాడికి.
జాగ్రత్త. ఏయ్ ఇప్పుడు అయ్యామని వస్తాడు, సహాయం చేయనాను.
కానీ వృధాగా చూసి వెళ్ళకూడదు. ఈ తమ్ముడు ఎంత ఇచ్చాడో చెప్పాలి, కూర్చున్న మాస్టర్ ఎంత ఇచ్చారో చెప్పాలి. బీజ గందలు చెప్తావా?
చెప్తా.
ఎంత ఇచ్చాడు ఆయన? 20 కాదు 100,
ఎంత ఇచ్చారు?
20.
20 20.
ఆ అక్క ఇచ్చిందో చెప్పాలి. దాసుగా చెప్తావా? అక్క నా కష్టం చూసి ఏమి ఇచ్చింది? ఇంకమ్మా ఇలా రా, ఇలా రా. ఈ తమ్ముడు బీజ గందలు ఇచ్చారు? 20 కాదు, కరెక్టేనా? సెల్ ఫోన్లో వాచ్లో టైం ఎంత ఉందో అబ్బాయి చెప్తాడు. సెల్ మోస్తే జేబులే తీయమన్నప్పుడు సెల్లు తీసి సెల్లు జేబులేనా?
సెల్లు మూసి
ఈ టైంలో సెల్లు జేబులే. టైం ఎంత అయిందో అమ్మాయి చెప్పుతుంది.
తగడబోల్లాగా
నా బిడ్డ లేపేస్తాను, నా పాముని ఇంకోసారి ఆడిస్తాను, నువ్వంతా పైకి లేగు, వాళ్ళందరూ వెళ్ళిపోతారంట, లెగరా నాన్న.
లెగుస్తా.
అందరూ ఇలా చేయి చూపిస్తే లెగుస్తావా? ఇలాగంటే చేయి చూపించండి తమ్ముడు, చేయి చూపించండి.
పైకి చేయి చూపించాడు. అయ్యా చేయి చూపించు.
ఇక బాబా గంధం, ఈ గంధం నాన్న, ఈ గంధం నాన్న.
ఇది మూసి, ఇది బంచి.